దేశంలోనే మొదటిసారిగా అరుణప్రదేశ్ రాష్ట్రం నుండి మెజారిటీ ప్రజలు వారి సంతకాలతో ఒక ప్రజావాజ్యం కేసును వేశారు. తామంతా ఓటు వేయడానికి రావాలంటే ప్రతి పోలింగ్ బూత్ దగ్గర ఒక బాక్స్ని అరేంజ్ చేయాలని డిమాండ్ చేశారు. మహోన్నత న్యాయస్థానం వారి అభ్యర్థనను గౌరవిస్తూ ప్రతి పోలింగ్ బూత్ దగ్గర ఒక బాక్స్ని ఏర్పాటు చేయవలసిందిగా ఎలక్షన్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడమైనది.
ఈ ఎలక్షన్ బూతుల దగ్గర బాక్సులేంటి సార్?
ఇది నీ ఒక్క డౌటే కాదు, దేశ ప్రజలందరి డౌట్. ఎలక్షన్స్ వరకు వెయిట్ చేయాల్సిందే.
పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ప్రతి ఓటరు ఓటు వేయటానికి ముందే పోలింగ్ బూతుల దగ్గర పెట్టిన బాక్సుల వద్దకు వెళ్లి అమౌంట్ను, స్లిప్లను వేయటం జరుగుతోంది.
పోలింగ్ ప్రక్రియ ముగిసింది. రాష్ట్రంలో ఎన్నడూ లేనంతగా తొంభై ఏడు శాతం అత్యధికంగా పోలింగ్ నమోదైంది. ఓట్ల కౌంటింగ్ కు ముందే ప్రజలు వేసిన నోట్లను లెక్కించాలని, ఆ స్లిప్లలో ఏముందో చూడాలని ఎలక్షన్ కమిషన్ నిర్ణయించుకుంది.
లెక్కించిన డబ్బులను కంటైనర్లలో అధికారులు తరలిస్తున్నారు. ఇప్పటి వరకు అన్ని నియోజకవర్గాల్లోనూ కలిపి ఎంత అమౌంట్ వచ్చిందనేది ఇంకా అధికారులు ప్రకటించలేదు. ఆ ప్రకటన కోసం రాష్ట్రమే కాదు దేశమంతా ఎదురు చూస్తుంది.
ఈ ప్రభుత్వం ఏటా లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడుతుంది. కానీ రోడ్డు వేయడానికి డబ్బులుండవు, రోడ్డెక్కిన యువత ఉపాధికి డబ్బులుండవు, ఉచిత విద్యకుండవు, కనీస వైద్యానికి ఉండవు, ప్రాజెక్టులకుండవు, పంటలు కొనడానికుండవు, వీధి దీపాలకుండవు, వీధుల్లో పేరుకుపోయిన చెత్తను తీయడానికి ఉండవు. చివరికి ఒకటో తేదీన ఇవ్వాల్సిన ఉద్యోగుల జీతాలకి అస్సలుండవు. రాష్ట్రం నడవాలంటే నెల గడవకు ముందే డబ్బుల కోసం కేంద్రాన్ని అడుక్కోవడం, కుదరకపోతే ప్రపంచ బ్యాంకుల్ని అప్పడుకోవడం, అది కుదరకపోతే రాష్ట్ర ఆస్తుల్ని అమ్ముకోవడం. ప్రజలు రాజధానిని కట్టండి అంటుంటే నాలుగు రాజధానులంటూ ఏళ్ల తరబడి మమ్మల్ని మభ్య పెడుతూ వస్తారా? చూశారుగా, లెక్క పెట్టిన డబ్బు లక్ష కోట్లు. ఏళ్ల తరబడి రాని ఇంత డబ్బు ఒక్క నెలలో ఎలా వచ్చింది? కేంద్రం ప్యాకేజీ ఇవ్వలేదు, ఏ ప్రపంచ బ్యాంకు అప్పివ్వలేదు, చివరికి రాష్ట్రంలో ఏ ప్రజల ఆస్తులు అమ్మలేదు. మరెక్కడిది? ప్రజాస్వామ్యంలో ప్రజల్ని కొనుక్కోవడానికి పార్టీలకి అతీతంగా ఈ చౌకబారు నాయకులు పోటీపడి పంచిన డబ్బు ఒక్కో ఓటుకి ఇరవై ఐదు వేలు. మన రాష్ట్రంలో మొత్తం ఓటర్ల సంఖ్య నాలుగు కోట్ల పదిహేడు లక్షల మంది. ఓటున్న ప్రతి ఆడపడుచు, ప్రతి విద్యార్థి, ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి ఉద్యోగి, ప్రతి నిరుద్యోగి, ప్రతి రైతు, ప్రతి వ్యాపారి, ప్రతి కార్మికుడు, ప్రతి కూలి వాళ్ళిచ్చే బీరు బిర్యానీ మర్చిపోయి కులం మతం వదిలేసి మన రాష్ట్రమే మన కులం, మన రాజధానే మన మతం, మన అభివృద్ధే మన లక్ష్యం అనుకుని అన్ని రాజకీయ పార్టీలకి బుద్ధి రావడం కోసం ఆలోచనతో, బాధ్యతతో ఏకమై వెనక్కిచ్చిన ఓట్లకి పంచిన సొమ్ము అక్షరాల ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు. పూట గడవని పేదవాడు కూడా పంచిన డబ్బుని తిరిగి ఎలా ఇచ్చాడనుకుంటున్నారా? తన పేదరికం రాష్ట్రానికి రాకూడదని, ఇల్లు లేని తనలా రాష్ట్రం రాజధాని లేకుండా ఉండకూడదని నిజాయితీగా తన ఓటుకిచ్చిన నోట్లని తిరిగిచ్చేశాడు. ఇక ఈ రాష్ట్ర రాజధానిని ఏ రాజకీయ పార్టీ నిర్మించాల్సిన అవసరం లేదు. ప్రజా రాజధాని అని ఆ రోజు ఈ పార్టీలే పేరు పెట్టాయి. ఇప్పుడు ఆ ప్రజా రాజధానిని ప్రజలమే నిర్మించుకుంటాం, ఈ మా ప్రజా ధనంతో.
ప్రజలందరిలో ఇంత ఐక్యత ఎలా వచ్చిందని మీ పార్టీలన్నీ ఆలోచిస్తున్నాయా? ఏ ప్రచార సాధనాలు అందుబాటులో లేనప్పుడే కోట్ల మంది భారతీయులు ఏకమై బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమి కొట్టగలిగినప్పుడు, ఇన్ని ప్రచార మాధ్యమాలు చేతిలో ఉండగా ప్రజలంతా ఏకమై మీ పార్టీల అవినీతిని నిరూపించడం క్షణాల్లో పని. మీరు ప్రజా వేదికల్ని కూల్చగలరేమో కానీ మా ప్రజా ఐక్యతని కూల్చలేరు. అన్యాయమే మీ చట్టమైనప్పుడు ఎదిరించడమే మా బాధ్యత. అభ్యర్థి ఏ పార్టీ వాడని కాదు, ఇప్పటిదాకా ఏం చేశాడో చూస్తాం. వాడు పెట్టుకునే టోపీ కాదు, ప్రజలకు వాడు పెట్టిన టోపీ చూస్తాం. ప్రభుత్వాలు ప్రజల శ్రేయస్సు కోసం రాజ్యాంగాల్ని మార్చకపోయినా దేశ శ్రేయస్సు కోసం తెలుగు ప్రజలు మార్చిన రాజకీయం ఇది. మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది అన్న మహాకవి మాటల్ని నిజం చేస్తూ తెలుగు ప్రజలు సృష్టించిన మరో ప్రభంజనం ఇది. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ప్రజలు పలికిన ఒక కొత్త నాంది. ఆరు కోట్ల ప్రజల గుండె చప్పుడు. జై ఐరావతి, జై ఐరావతి, జై ఐరావతి, జై ఐరావతి, జై ఐరావతి.